ంజాయి ప్యాడ్లర్ గ్రూప్కి పట్టుకోవడం జరిగింది ఈ మెయిన్ అక్యూజ్డ్ ఏ వన్ మనకు సీతారామరాజు అంటే ఏపీ వాళ్ళు వాళ్ళు ఒరిస్సా నుంచి తీసి తీసుకున్న ఈ మన ఏరియా నుంచి క్రాస్ చేసి వేరే స్టేట్కి తీసుకు వాళ్ళు మధ్యలో ఇది వెహికల్ చెకింగ్ ప్రాసెస్లో పట్టుకోవడం జరిగింది ఇది పెద్ద క్యాచ్ ఉంది త్రీ హండ్రెడ్ థర్టీ ఎయిట్ కేజీ వర్త్ అరౌండ్ ఎయిటీ ఫోర్ ల్యాక్స్ వర్త్ గాంజా సీజ్ చేయడం జరిగింది మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ పరంగా ఈ సోర్స్ ఒరిసా ఉంది డెస్టినేషన్ బహుశా వేరే స్టేట్ ఉండొచ్చు అది మనము వెరిఫై చేస్తున్నాము మీ మాధ్యమంతో అందరితో నేను రిక్వెస్ట్ చేస్తున్నాము ఎవరికి ఈ ట్రాన్స్పోర్టేషన్ గురించి లేకపోతే కన్జంప్షన్ గురించి గాంజాయి గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి స్పెసిఫిక్ టీమ్స్ ఇక్కడ పెట్టడం జరిగింది నిన్న మున్న కూడా ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ కేజీ గాంజా లాస్ట్ మంత్ కూడా పట్టుకోవడం జరిగింది సో మన టీమ్ చాలా మంచి పని చేస్తుంది మీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్స్తో మన పర్ఫార్మెన్స్ మనకు ఎక్కువ ఈ విధంగా పట్టుకోవడానికి అవకాశం వస్తుంది అదేవిధంగా ఎక్కడ కూడా కన్జంప్షన్స్ ఉంటే కన్జ్యూమ్ చేసేవాళ్ళు మనసుకి డిఅడిక్షన్ కూడా మనం ఫోకస్ చేస్తున్నాము అడిక్షన్ సెంటర్స్ మీద కూడా ఫోకస్ పెట్టడం జరిగింది సో ఒకటే పట్టుకోవడానికి లేదు మనము వేరే వైపు కూడా ఎవరు కన్జ్యూమర్ ఉన్నారు వాళ్ళకి మళ్ళీ ఈ అలవాటు లేకుండా పూర్తిగా వాళ్ళు మార్చ్ తీసుకురావాలి వాళ్ళ అలవాటులో ఆ గురించి కూడా మనం ఫోకస్ చేస్తున్నాము సో ఐ రిక్వెస్ట్ ఆల్ ది ఆఫీసర్స్ ఇయర్ టు టేక్ దిస్ అడిక్షన్ ప్రాసెస్ కూడా సీరియస్లీ అదేవిధంగా ఎక్కడ కూడా మాకు ఇన్ఫర్మేషన్ చిన్న అమౌంట్ ఉంటే పెద్ద అమౌంట్ ఉంటే మాకు షేర్ చేయండి ఒక కామన్ నెంబర్ కూడా మీ అందరితో షేర్ చేయడం జరుగుతుంది జరిగింది ఆ నెంబర్ మీద మనకు గంజాయి గురించి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే వీ విల్ టేక్ టఫ్ యాక్షన్